మేము 8 రోజుల పాటు పైనే ఉన్నాం, నీళ్ళలో తగ్గల. 8 రోజుల పాటు హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్ల ద్వారా మాకు ఫుడ్ అందింది. తర్వాత వాటర్ తగ్గిన తర్వాత ట్రాక్టర్ల ద్వారా, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ద్వారా మాకు చక్కగా కావాల్సిన పాల ప్యాకెట్లు, వాటర్, డ్రింకింగ్ వాటర్, పాల ప్యాకెట్లు బాగా ఇచ్చారు. దాంతోపాటు స్నాక్స్ కింద బిస్కెట్లు, ఉప్మాలు, ఇవి వంటలు చేసుకోవడానికి కుదరదు, బిస్కెట్లు ఇచ్చారు, బ్రెడ్ ఇచ్చారు. సో మంచి ఫుడ్ ఇచ్చారు, ప్యాకెట్ ఫుడ్డే ఇచ్చారు, కంటామినేషన్ లేకుండా. అయితే బాగా అందినాయి. నెక్స్ట్ ఈ రహదారులు, ఈ రోడ్లు బయటపడిన తర్వాత సంచార వాహనాల ద్వారా మాకు కూరగాయలు సప్లై, తర్వాత మాకు కిట్టు, గవర్నమెంట్ ప్రకటించిన కిట్టు ప్రకారం అన్నీ వచ్చినాయి.
ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా వరదల్లో మీకు సమీక్షలు మీరు నేరుగా ఉంటపై మీకు ఎలా ఉంది సార్?
సార్ చాలా సంతోషంగా ఉందండి. ఆయన లేట్ చేయలేదు, బాగానే వచ్చి అందరినీ ఒక యాజ్ ఏ ఒక ముఖ్యమంత్రిగా ఆయన చాలా ఇదిగా ఉంటారు. అయినా సరే ఆయన బాగా మా సెంటర్కే 2-3 సార్లు వచ్చి వరదలు సమీక్షించి అధికారులతో బాగా మాట్లాడి వీళ్ళ డ్యామేజ్ అయిన వస్తువులన్నిటికీ రాసుకొని రమ్మని అన్నారు, రాసుకొని వెళ్ళారు సార్.